హాయ్ హలో ఫ్రెండ్స్, కేఎన్ బైట్స్కి స్వాగతం. ఈరోజు రెండు మూడు రకాల కూరగాయలతో మంచి గమగమలాడే సాంబారు ఎలా చేసుకోవాలో మీకు స్టెప్ బై స్టెప్ చేసి చూపిద్దామని వీడియో చేస్తున్నాను. ఇందులో మొదట కూరగాయ ముక్కలు కడిగి ముక్కలు చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత చింతపండు రసం నానబెట్టుకోవాలి. తర్వాత పప్పు ఉడకబెట్టుకోవాలి. అలాగే ముందే సాంబార్ పౌడరు కొంచెం కందులు, ధనియాలు, మిరియాలు, ఒక్క రెండు మెంతులు వేసి సాంబార్ పౌడర్ సిద్ధం చేసుకోవాలి. వీటన్నిటిని స్టెప్ బై స్టెప్ ఫస్ట్ కూరగాయ ముక్కలు ఉడికించుకొని మళ్ళీ పప్పు పోసి, మళ్ళీ చింతపండు పులుసు పోసి, మళ్ళీ సాంబార్ పౌడర్ వేసి ముక్కలకి ఇది బాగా పట్టిన తర్వాత లాస్ట్లో దించుకోవాలి. నూనె రెండు నుంచి మూడు స్పూన్లు వేసుకోవాలి. ఉప్పు కూడా టేస్ట్కి తగినట్టుగా మీరు వాడుకునే దాన్ని బట్టి వేసుకోవచ్చు. కొంత ఇంగువ కూడా లాస్ట్లో వేసి ఈ పులుపు, masala పౌడరు ఇవన్నీ మనం పప్పులో ఉడికించుకుంటున్న కూరగాయ ముక్కలకి పట్టే వరకు సిమ్లో ఉడికించుకొని చివరగా దించేసుకుంటే మనం కూరగాయ ముక్కలతో చేసుకున్న మంచి సువాసనలు వెదజల్లే సాంబారు సిద్ధమవుతుంది. దీనికి సంబంధించి పులుపు కూడా మనకు ఎంత అవసరమో అంత వేసుకోవచ్చు. సాంబార్ పౌడరు కుట్టుకునేటప్పుడు దీన్ని కొంచెం వేయించుకుని కుట్టుకుంటే పచ్చివాసన లేకుండా సాంబార్ మరింత వాస సువాసనలు వెదజల్లడానికి, రుచిగా మరింత రుచిగా రావడానికి అవకాశం ఉంటుంది. ముక్కలు ఉడికించుకునేటప్పుడు ఖచ్చితంగా సిమ్లోనే ఉడి ఉడికించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం సాంబార్ సిద్ధం చేసుకోవచ్చు.